పాకిస్తాన్లోని లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ బాస్ల ఆదేశంతో ఆ సంస్థ hit squad the Resistant Front alias TRF నుండి శిక్షణ పొందిన ఓ నలుగురు యువకులు పెహల్గాం వద్ద మినీ స్విట్జర్లాండ్ అనబడే బైసరన్ వద్ద ఏ పాపము ఎరుగని 28 మంది అమాయక పర్యాటకులను చంపేశారు. ఆ ఆపరేషన్ కోసం వారు 22 గంటల పాటు కఠోర ట్రెక్కింగ్ చేశారని సమాచారం. పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన కిరాతక దాడి యావత్ దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా దేశం మొత్తాన్ని ఏకం చేసింది. అందరి ధ్యేయం ఒక్కటే, ఆ నలుగురి వెనుక ఉండి చేసిన దాడికి సమాధానం తిరుగులేని ప్రతీకారం ఒక్కటేనని నిర్ణయించుకున్నారు. అది ఎలా అయినా జరిగి తీరుతుంది. కానీ ఇక్కడ మనం మరో కోణం నుండి చూసే ప్రయత్నం చేద్దాం. అది మంచే కావచ్చు, చెడే కావచ్చు, కానీ ఓ నలుగురు వ్యక్తులు తలుచుకుంటే ఎంతటి భీభత్సాన్ని సృష్టించవచ్చన్నది ఈ ఘటనతో రుజువైంది. అదెలాగో ఒక్కో పరిణామాన్ని గమనిస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ కిరాతక దాడి తర్వాత కేవలం ఒక్క రోజులోనే 94% పర్యాటకం మూసుకుపోయింది. దాడి తర్వాత జమ్మూ కాశ్మీర్ పక్షులు ఎగిరిపోయిన చెట్టులా మారిపోయింది. వేల మంది వెనువెంటనే కాశ్మీర్ వదిలి సొంత ఊళ్లకు బయలుదేరారు. అప్పటిదాకా కళకళలాడిన పర్యాటకం ఒక్కసారిగా నిస్తేజమైపోయింది. ఒక్కసారిగా కాశ్మీర్ నుండి తిరుగు ప్రయాణికుల రద్దీ పెరిగింది. ప్రయాణికుల భయాన్ని, ఆదురను, ఆందోళనను విమాన సంస్థలు పోటీలు పడి సొమ్ము చేసుకున్నాయి. సాధారణంగా 6-7 వేలున్న టికెట్ ధరను 60-70 వేల వరకు పెంచేశాయి. ఆ నలుగురు చేసిన పని వల్ల ఓ రాష్ట్రపు పర్యాటకమే కూకటి వేళ్లతో కుప్పకూలిపోయింది. కాశ్మీరీల ఆదాయ వనరు అయిన టూరిజం కోసం ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు కలుగజేసింది. అక్కడికి ఎక్స్ప్రెస్ హైవేలు, టనల్స్, కొత్త కొత్త ట్రైన్స్, ప్రపంచంలోనే ఎత్తైన rail bridge, special Vande Bharat train ఒక్కటేంటి ఎన్నెన్నో వేల కోట్ల రూపాయలు వెచ్చించింది. ఈ ఘనకార్యం చేసేందుకు వారు దాదాపు 22 గంటల పాటు దట్టమైన అడవుల గుండా కఠినమైన మార్గాల్లో ట్రెక్కింగ్ చేసినట్టు ఇన్ఫర్మేషన్. కోకెర్నాగ్ అడవుల నుండి బైసరన్ లోయ వరకు కాలినడకన ప్రయాణించి పెహల్గాంకు చేరుకున్నట్టు దర్యాప్తు వర్గాలు తెలిపాయి. దీన్ని బట్టి చూస్తే వారిని దాడికి ఎంతగా సన్నద్ధం చేశారో తెలుసుకోవచ్చు. మీకు తెలుసా, ఈ నలుగురిలో ముగ్గురు పాకిస్తాన్ నుంచి వస్తే ఆదిల్ థోకర్ అనేవాడు స్థానికుడు. వీడు వారితో కుమ్మక్కైన కారణంగా సొంత ఇంటిని బాంబ్స్ పెట్టి మరీ కూల్చేసింది ఆర్మీ. దాంతో ఆ ఇంటితో పాటే చుట్టుపక్కల ఇళ్లు కూడా బీటలు వారాయి. ఉగ్రవాదులకు సహకరించారన్న అనుమానం వచ్చిన దాదాపు 15 ఇళ్లు, ఆ చుట్టుపక్కనుండే ఇళ్లు కూడా ధ్వంసమయ్యాయి. ఆ ఇళ్లలోని కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారు, కేసులు ఎదుర్కొంటున్నారు. అడవిలోకి పారిపోయిన ఆదిల్ను వెంటనే వచ్చి లొంగిపోవాలని, లేదంటే తమను బతకనియరని వేడుకుంటున్నారు. చూశారుగా, ఆ నలుగురు చేసిన పనితో 15 ఇళ్లు దుమ్ము కొట్టుకుపోవడంతో పాటు 60 మంది వరకు కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారు. కేవలం ఆ నలుగురి వల్ల ఇంతగా విధ్వంసం తప్పలేదు. అంతేకాదు, మన దేశ ప్రధాని సౌదీ పర్యటనకు వెళ్లారు. ఆ క్రమంలో ఆయనకు రాయల్ welcome లభించింది. వెంట జెట్ విమానాలు తోడురాగా భారత ప్రధాని మోదీని స్వయంగా ఆహ్వానించారు సౌదీ యువరాజు సల్మాన్. మరొక రోజుతో అనేక కొత్త ప్రాజెక్ట్స్ పై సంతకాలు జరిగేవి. కానీ ఈ నలుగురు చేసిన ఘాతుకం అక్కడ కూడా ఎఫెక్ట్ చూపించింది. కనీసం ప్రధాని మోదీ యువరాజు ఇచ్చిన విందును కూడా స్వీకరించలేదు. వెంటనే హుటాహుటిన భారత్ తిరిగి వచ్చేశారు. దాంతో మన దేశానికి పరోక్షంగా జరిగిన నష్టం అంతా ఇంత కాదు. ఇదిలా ఉంటే అదే టైంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సతీ సమేతంగా భారత్ పర్యటనకు వచ్చారు. ఆయన 2 రోజులు బాగానే ఎంజాయ్ చేశారు. కానీ మూడో రోజు పెహల్గాం ఘటన జరిగింది. దీంతో ఆయన అన్యమనస్కంగానే కనిపించారు. ఎందుకంటే దేశం మొత్తం శోకసంద్రంలో మునిగి ఉంటే తాను మాత్రం సంతోషంగా ఎలా ఉంటారు? హడావిడిగా పర్యటన ముగించుకుని ఆగ్రాలోని తాజ్ మహల్ చూసేసి వాతావరణ ప్రతికూలత కారణంగా తెల్లవారే అమెరికా వెళ్ళిపోయారు. ఆయన టూర్ ముగింపు సందర్భంగా దేశాన్ని ఉద్దేశించి మాట్లాడి ఉండేవారు. మన దేశానికి అమెరికా నుంచి రాబోయే ప్రయోజనాలను ప్రకటించేవారేమో. కానీ ఆ నలుగురు చేసిన చెడ్డ పనితో ఆయన మరో మాట లేకుండా అమెరికా వెళ్ళిపోయారు. ఆ దాడి మనకు తీరని నష్టం కలిగించింది. ఈ ఘటన తర్వాత ప్రధాని మోదీ 5 నిర్ణయాలను ప్రకటించేశారు. అందులో సింధు జలాల ఒప్పందం రద్దు పాకిస్తాన్ ప్రజలను తీవ్ర విషాదంలో ముంచేసింది. ఇకపై భారత్ సింధు జలాలను నిలిపివేస్తుందన్న విషయం పాకిస్తాన్ వ్యాప్తంగా కార్చిచ్చులా వ్యాపించింది. దాంతో ఆ నది నీటిపై ఆధారపడి వ్యవసాయం చేసుకునే రైతుల పాలిట ఆశనిపాతంగా విరుచుకుపడింది. దీనికి కారణం పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ నలుగురేనని చెప్పక తప్పదు. వారసలు ఈ ఆపరేషన్ కి అంగీకరించుకుంటే ఈ నష్టం జరిగి ఉండేదే కాదు. రైతులే కాదు, నగరాలలో ఉండే ప్రజల దాహార్తిని తీర్చే సింధు నదిని ఇప్పటికిప్పుడు భారత్ గేటు వేసి ఆపకపోయినా సైకలాజికల్ గా తీరని విషాదం మిగిల్చింది. ఇదొక్కటే కాదు, ఏదో మెడికల్ కారణాలతో భారత్ వచ్చి తమ కుటుంబ సభ్యులకు వైద్యం చేయించుకుంటున్న వారి వీసాలు కూడా రద్దయిపోయాయి. 2 రోజుల్లో దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశం రావటంతో ఎక్కడి వారక్కడ సామాన్లు సర్దుకుని ఆదివారం ఒక్కరోజే 287 మంది పాక్ జాతీయులు సరిహద్దు ద్వారా దేశం వీడారు. వారి పరిస్థితి ఎంతో దారుణం. చికిత్స మధ్యలో ఉండగా వెళ్లిన వారికి తమ దేశంలో ఏ వసతులు దొరకవు, కనీసం మందులకు కూడా గతి లేదు. అలాంటి పరిస్థితికి కారణం ఈ నలుగురు మాత్రమే. అవడానికి నలుగురే, కానీ వారి ప్రభావం అణుబాంబు పేల్చితే వచ్చేంత థ్రస్ట్ నలువైపులా వ్యాపించింది. అణుబాంబులంటే గుర్తొచ్చింది, మీకు తెలుసా, పాకిస్తాన్లో 32 అణుబాంబులు మాయమయ్యాయని బయటపడింది. భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ రైల్వే మంత్రి హనీఫ్ అబ్బాసీ చేసిన ఒక ప్రకటన ఇప్పుడు అంతర్జాతీయంగా కలకలం రేపుతోంది.
పాకిస్తాన్ వద్ద 130 అణ్వాయుధాలు ఉన్నాయని, వాటితో భారత్పై దాడి చేస్తామని ఆయన బెదిరించారు. ఈ క్రమంలో అబ్బాసీ అణ్వాయుధాల సంఖ్యపై ఒక పెద్ద రహస్యాన్ని కూడా బయటపెట్టారు. 2023లో రిలీజ్ అయిన ఒక నివేదిక ప్రకారం పాకిస్తాన్ వద్ద 162 అణ్వాయుధాలు ఉండాలి. మరి రెండేళ్లలోనే ఏకంగా 32 అణ్వాయుధాలు ఏమయ్యాయన్నది ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇందుకు కారణం మళ్లీ ఆ నలుగురే. వారే ఈ ఘటనకు తెరతీయకుంటే ఇంత పెద్ద విషయం బయటకొచ్చేదే కాదు. ప్రధాని మోదీ బీహార్లో చేసిన ఆ ఇంగ్లీష్ ప్రకటన చూశారుగా. ఆ ప్రకటనతో పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఆయన స్వయంగా ప్రపంచాన్ని ఉద్దేశిస్తూ చేసిన ఈ ప్రకటనతో పాకిస్తాన్లో యుద్ధ భయం నెలకొనడంతో అక్కడి షేర్ మార్కెట్ అల్లకల్లోలంగా మారిపోయింది. లక్షల కోట్ల మదుపరుల డబ్బు గాల్లో కలిసిపోయింది. దీనంతటికి కారణం ఆ నలుగురే అవటం గుర్తించాలి. ఇంతేకాదు, ఇంకా చాలా విషయాలు ఆ నలుగురి వల్లే జరిగాయి. దౌత్య సంబంధాలు రద్దు, సార్క్ వీసాలు రద్దు ప్రభావం చాలా భయంకరంగా పడింది. ఆటలో అరటి పండుగ ఎంట్రీ ఇచ్చిన పాకిస్తాన్ రక్షణ మంత్రి తాము గత 30 ఏళ్లుగా అమెరికా కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని బాహాటంగా వెళ్ళగక్కారు. తాము ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్నామని నేరుగా ఆయనే చెప్పేశారు. అదేం విచిత్రమో కానీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ POK రాజధాని ముజఫరాబాద్ వద్ద నదిలో నీటి మట్టం పెరిగి వరద పోటెత్తింది. గతంలో అయితే ఇలాంటి సమాచారాలు షేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ఒప్పందం రద్దయింది. దాంతో నది పొంగి పొర్లుతూ ఉండటంతో హతియాన్ బాలా వద్ద వాటర్ ఎమర్జెన్సీ ప్రకటించింది పాకిస్తాన్. నీటి మట్టం ప్రమాదకర స్థాయిలో ఉందంటూ స్థానిక మసీదుల్లోని మైకుల ద్వారా ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ఖరీదుపట, మజాయ్ వంటి జీలం నది ఒడ్డు ప్రాంతాల గ్రామాల్లో నివసించే ప్రజలు అకస్మాత్తుగా నీటి మట్టం పెరగడంతో భీతి చెందారు. ఒక్కసారిగా వేలాది మందిలో హాహాకారాలు చెలరేగాయి. ఇదంతా మోదీయే చేస్తున్నాడని యథాప్రకారం పాక్ నేతలు ప్రాపగండా ప్రచారం మొదలుపెట్టారు. ఇది కూడా ఆ నలుగురు వల్లే జరిగిందంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. ఇంకా వినండి, భారత్తో ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభం కావచ్చన్న వార్తలతో ఆ దేశ ద్రవ్యోల్బణం కొండెక్కింది. ఇప్పటికే ఆహార పదార్థాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. బియ్యం, కూరగాయలు, పండ్లు, చికెన్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ప్రస్తుతం అక్కడ కేజీ చికెన్ ధర 798 రూపాయలు, కిలో బియ్యం ధర 339 రూపాయలు, గుడ్లు డజన్ 332 రూపాయలు, యాపిల్ కేజీ 288 రూపాయలు, పాలు 224, బ్రెడ్ 161, అరటి పండ్లు కిలో 176, టొమాటో కిలో 150, ఆలుగడ్డ కిలో 105, ఆరెంజ్ కిలో 216 రూపాయల ధర పలుకుతున్నాయి. ఇదంతా కూడా ఆ నలుగురు ఉగ్రవాదులు తెగబడడం వల్లే జరిగింది. ఉగ్రవాదం ఒళ్ళు విరుచుకుంటే ఎంత నష్టం జరుగుతుందో ఆ నలుగురు ప్రపంచానికి చూపించారు.